పరీక్షలు రాసి ఫలితాల విడుదల రాక నెలలు తరబడి ఎదురుచూసిన జూనియర్ లెక్చరర్స్ అభ్యర్థులు gandhi bhavan తలుపులు తట్టారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న తమకి పద్నాలుగు ఏళ్ల తర్వాత పరీక్షలు జరిగినా నేటికి రిజల్ట్స్ రాక ఇబ్బందులు పడుతున్నారని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఫలితాలు విడుదల కాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా న్యాయం చేయాలని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కు అభ్యర్థులు తమ గోడును విమ విమర్శించుకున్నారు. ఫలితాల కోసం రెండు లక్షల మందిపై నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారని అంటున్న జూనియర్ లెక్చరర్ అభ్యర్థులతో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
పరీక్షలు రాసి నెలలు గడుస్తున్నా తమ ఫలితాలు ఇంకా విడుదల కాలేదంటూ జూనియర్ లెక్చరర్లు ఆందోళన బాటపట్టారు. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్కి కంప్లైంట్ చేయడంతో పాటు వాళ్ళు గాంధీ భవన్కి కూడా వాళ్ళు తలుపు తట్టారు. ఇక అసలు వారి సమస్యలు ఏంది, వాళ్ళు ఏ డిమాండ్లను వాళ్ళు కోరుకుంటున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. అన్న చెప్పండి, అంటే మీరు ఎగ్జామ్స్ రాసి ఎన్ని రోజులైంది, ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు మీరు వెయిట్ చేస్తున్నారు ఫలితాల కోసం?
ఓకే సార్, అసలు నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ సార్. ఎగ్జామ్ కండక్ట్ అయింది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో సార్. ఆ ఎగ్జామ్ జరిగిన తర్వాత ఒక పది రోజుల తర్వాత ప్రైమరీకి ఇచ్చారు, అబ్జెక్షన్ తీసుకున్నారు. కానీ ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు సార్. అప్పుడే గవర్నమెంట్ వచ్చినప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడే వస్తుంది అనుకున్నాము, కానీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ అయిపోయినాక కూడా మళ్ళీ వస్తుంది అనుకున్నాము ఆలోచన. అప్పుడు ఇప్పటి వరకు కూడా ఆ రిజల్ట్ ఇస్తామని కూడా అంటలేదు సార్. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ మధ్యన గవర్నమెంట్ గ్రూప్ ఫోర్త్ రిజల్ట్ ఇస్తాము, కానిస్టేబుల్ రిజల్ట్ ఇస్తాము అంటారు, కానీ జూనియర్ లెక్చరర్ ఫలితాల గురించి ఎవ్వరు కూడా, ఏ మంత్రి కూడా ఎవరు కూడా మాట్లాడతలేదు సార్. దా
మొత్తం ఎన్ని జూనియర్ లెక్చరర్ పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు?
ఓకే సార్, పదమూడు వందల తొంభై రెండు ఉన్నాయి సార్ పోస్టులు. దాదాపు రెండు లక్షల చిల్లర మంది అప్లై చేసిన సార్.
టీఎస్పీఎస్సీ దగ్గర కూడా వెళ్ళారు కాబట్టి ఏం చెప్తున్నారు వాళ్ళు? చైర్మన్ కొత్తగా కమిటీ ఏర్పడింది, అక్కడ కొత్త చైర్మన్ కొత్త సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు?
చైర్మన్ సార్ కూడా కలిసిన సార్, ముగ్గురు మిత్రులం. చాలా మా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. అన్ని విషయాలు చెప్పినాము, ఎప్పుడు ఎగ్జామ్ జరిగింది, ఎప్పుడు ఎలా జరిగింది. సార్ కూడా చాలా అడిగాడు, అన్ని క్లారిటీగా అడిగాడు. ఎగ్జామ్ ట్రాన్స్పరెంట్గా జరిగిందంటే ట్రాన్స్పరెంట్గా జరిగింది, ఎలా జరిగిందని అడిగాడు. సిబిటీ ఆఫ్లైన్ అంటే సిబిటీ సార్ ఆన్లైన్ అని చెప్పినాం. ఏ ప్రాబ్లం లేదు అంటే ఏ ప్రాబ్లం లేదు సార్ అన్నాం. కొన్ని సబ్జెక్టులో కొంతమంది కావాలని తెలుగు మీడియం అభ్యర్థులు వేశారు సార్, మార్కులు తక్కువ వచ్చి మాకు అది కాలేదని. ఆ ఇష్యూ కూడా టీఎస్పీఎస్సీ గైడ్లైన్ ప్రకారం ఇష్యూ కూడా కాదు సార్, దాన్ని కూడా మేము ఆ చేయమని చెప్పినాం, డిస్పోజ్ చేయమని చెప్పినాం. సార్ సానుకూలంగా స్పందించాడు చైర్మన్ సారు. అక్కడ ఉన్నటువంటి ఐపీఎస్ కొంతమంది క్యాండిడేట్స్, పోలీస్ ఆఫీసర్స్ సార్ దృష్టిలో పడ్డదంటే మీకు కంపల్సరీ రిజల్ట్ వస్తుంది, ఆశాభావంగా ఉండండి అని కూడా చెప్పారు.
ప్రత్యేక తెలంగాణ సాధనలో నియామకాలు ఒక ప్రధాన అంశంగా ఉంది. అంటే ఉద్యోగ నిరు ఉద్యోగాలు లేక ఎలాంటి ఇబ్బందులు మీరు ఫేర్ చేస్తున్నారు కదా కొన్ని సంవత్సరాల నుంచి?
రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాగానే ఫస్ట్ నేను కాలేజీ పోకుండా ఒక హాఫ్ డే కాలేజ్ చెప్పుకుంటూ ప్రిపేర్ అయినా ఈ జేఎల్ ఇవన్నీ. కానీ రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారు ఏమీ లేదు సార్. తర్వాత ఒకటి గురుకుల ఎగ్జామ్ నోటి పెట్టిండ్రు, అది ఒకటి స్క్రీనింగ్ టెస్ట్ పెట్టారు. సబ్జెక్ట్గా అంటే సబ్జెక్ట్తో ఫిల్టర్ చేయకుండా ఒక జిఎస్ఎన్ పెట్టారు. ఆ జిఎస్ఎన్ పెట్టి మాకు జిఎస్ లేకపోవడం ఓన్లీ సబ్జెక్ట్ ఒకటి వస్తుంది జువాలజీ, అట్లా నా దానిలో క్వాలిఫై కాలేదు. అలా మా టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు మేము లాస్ అయిపోయినా సార్, ఎలాంటి నోటిఫికేషన్ లేదు. రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్, జేఎల్ నోటిఫికేషన్ మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ గవర్నమెంటే నింపుద్దని మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఫైనల్గా మీరు ఏం కోరుకుంటున్నారన్న ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
ఆల్మోస్ట్ పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన ఒక చిన్న నోటిఫికేషన్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చింది. మేము పరీక్ష రాసి ఆరు నెలలు గడుస్తున్న ఇంతవరకు ఫైనల్కి కూడా ఇవ్వలేదు. ఫైనల్కి విత్ జీఆర్ఎల్తో పాటు త్వరగా ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి మేము అందరం డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే పై స్థాయిలో ఉన్న గెస్టెడ్ స్థాయి ఉద్యోగాలు తక్కువ పోస్టులు ఉన్నా కూడా మళ్ళీ చిన్న స్థాయి ఉద్యోగాలకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ అయిన ఇక్కడ జాబ్ వచ్చే అభ్యర్థులే మళ్ళీ గురుకులాల్లో అక్కడ ఇక్కడ వేరే వేరే ఒకరికి వేరే వేరే పోస్టులు వచ్చే అవకాశం ఉంది. సో అందువల్ల మెరిట్లో ఉండే అభ్యర్థులకి నష్టం కలగకుండా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ త్వరగా నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ మొత్తం ఫిలప్ చేయాలని చెప్పేసి మేము చైర్మన్ గారిని కోరుకున్నాము.
మీ తరపున కూడా సార్, మేము మీడియా తరపున మేము తెలియజేసిందంటే ఇప్పుడు గురుకుల ఎగ్జామ్ రాసిన వాళ్ళే జైల్ ఎగ్జామ్ రాశారు కాబట్టి ఇందులో ఉన్న వాళ్ళు అందులో ఉన్నారు. కాబట్టి first J L T S P S C J L release చేస్తే పదమూడు వందల తొంభై రెండు పోస్టులు కొత్త గురుకులాలో ఉద్యోగాలు నియమనం కొత్తగా నియమించడానికి అవకాశం ఉంటుంది సార్. అదే ముందుగా గురుకుల నోటిఫికే ఎగ్జామ్ రిజల్ట్ ఇచ్చి అపాయింట్మెంట్ చేస్తే తర్వాత మళ్ళీ టీఎస్పీఎస్సీ జేఎల్ రిలీజ్ చేస్తే అది రిజైన్ చేసి ఇందులోకి వస్తారు. ఎందుకంటే ఇది గెజిటెడ్ ఆఫీసర్ సార్. అట్లా పద్నాలుగు వందల పదమూడు వందల తొంభై రెండు పోస్టులు బ్యాక్లాగ్ అయితే సార్. ఆ దృష్టిలో పెట్టుకొని మా మహేందర్ రెడ్డి సార్ కూడా చెప్పడం జరిగింది, first T S P S C J L fill up చేయండి సార్, తర్వాత అది చేయండి సార్. ఇప్పటికే నిరుద్యోగ వ్యవస్థ చాలా ప్రాబ్లం క్రిటికల్గా ఉంది సార్ మా పొజిషన్ అని చెప్పాను. వాళ్ళు సానుకూలంగా స్పందించారు.
రైట్, మొత్తానికి పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఎండ్ ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన మొదటి ఎగ్జామ్ జూనియర్ లెక్చరర్లకు సంబంధించి ఇప్పటివరకు కూడా ఫలితాలు ఇంకా విడుదల చేయలేదు. వెంటనే ఫలితాలను విడుదల చేయాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగాలు లేక తమ ఎంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కూడా జూనియర్ లెక్చరర్లు వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో అతి త్వరలోనే ఫలితాలు విడుదల అవుతాయని, అదేవిధంగా హారిజాంటల్ విధానం కూడా అమల్లోకి వస్తుందని కూడా వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ మల్లిబాబుతో విశాల్, స్వతంత్ర న్యూస్.